Hi friends, ఈరోజు మన ఛానల్లో పల్లీ చట్నీ ఎలా చేయాలో చూద్దామండి. బ్రేక్ఫాస్ట్లోకి చాలా టేస్టీగా సింపుల్గా ఎలా చేయాలో చూద్దాము. హోటల్ స్టైల్లో కాదండి, నా స్టైల్లో చెప్తున్నాను. ప్యాన్ పెట్టేసుకొని పల్లీలు వేసుకొని బాగా వేయించుకోవాలి. ఈ వేగిన పల్లీలను చల్లారబెట్టుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత పొట్టు తీసుకొని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఉప్పు, కారం, 2 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి, కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ. నేను పచ్చిమిర్చి వేయట్లేదండి, కారంతో చేస్తున్నాను. కారంతో చేసినా కూడా మనకు పల్లీ చట్నీ అనేది సూపర్గా వస్తుందండి. ఇప్పుడు ఈ పల్లీ చట్నీకి పోపు పెట్టేసుకుందాం. ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 స్పూన్ మినపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు అవి గోలిన తర్వాత పసుపు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకు పల్లి చట్నీలోకి పోపు అనేది రెడీ అయిపోయినట్టేనండి. అంతేనండి, మనకు సూపర్ డూపర్గా పల్లి చట్నీ అనేది రెడీ అయింది. మీకు ఈ రెసిపీ నచ్చేది ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి మరెన్నో రెసిపీస్ వస్తూనే ఉంటాయి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for the watching.